Hello అండి, ఈరోజు స్పెషల్ కేవలం ఇంట్లో ఉన్న ఎగ్స్తో ఇలా వెరైటీగా చేశారనుకోండి, బరువు పెరగాలనుకున్న పిల్లలు ఈజీగా పెరుగుతారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అద్దిరిపోతుంది. ఎవరైతే ఎగ్ ఫేవరెటీస్ ఉన్నారో ఎప్పుడు రొటీన్గా చేసుకునే ఎగ్ ఫ్రై కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేసి చూడండి. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు. దీనికోసం నేను ఇక్కడ 4 ఎగ్స్ తీసేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ ఎగ్స్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా 4 ఎగ్స్ని బ్రేక్ చేసేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్, మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారపొడి, అలాగే 1 table spoon chilli flakes, red chilli ఫ్లేక్స్ని వేసేసుకొని సరిపడా సాల్ట్ వేసేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి ప్యాన్ తీసేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 2 టేబుల్ స్పూన్ వెన్న బటర్ని తీసేసుకోవాలి. ఈ రెసిపీ మొత్తం వెన్న మరియు వెల్లుల్లితో చేస్తామండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది ఫ్లేవర్, రొటీన్గా చేసుకునే ఎగ్ బుర్జీలా ఉండకోకుండా. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. సేమ్ మనం ఎగ్ ఆమ్లెట్ ఎలా వేసేసుకుంటామో అలా వేసేసుకోవటమే. ఇప్పుడు వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఉదయం పూట ఇలా ప్రిపేర్ చేసేవండి, చాలా హెల్దీ. వాళ్ళకి ఎక్కువసేపు ఆకలి అవ్వకోకుండా మంచి ప్రోటీన్ ఫుడ్, డెఫినెట్గా గ్రోయింగ్ కిడ్స్కి ఇవ్వాల్సిన బ్రేక్ఫాస్ట్ అండి ఈ రెసిపీ. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో ఇంకొంచెం వెన్న వేసేసుకోవాలి. వెన్నతో చేస్తున్నాం మనం ఇది. Butter garlic egg recipe అండి ఇది. సో మొత్తం గార్లిక్ అండ్ బటరే ఉంటుంది. వెన్న కొంచెం మెల్ట్ అయ్యాక తరిగి పెట్టుకున్న వెల్లుల్లిని 1 టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ మొక్కజొన్న పిండి, కార్న్ఫ్లోర్ అంటారు చూడండి, అది వేసేసుకొని రుచికి సరిపడ ఉప్పు, అలాగే కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను ఇక్కడ నేను. దగ్గరికి వచ్చే వరకు ఒక 2 మినిట్స్ కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా దగ్గరకు వచ్చాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ పీసెస్ని ఇందులో వేసేసుకొని బాగా కలిపే విధంగా కలుపుకోవాలి. జస్ట్ 5 మినిట్స్లో అయిపోయే రెసిపీ, చాలా హెల్దీ అండి. కిడ్స్కి మాత్రం కంపల్సరీగా డే బై డే ఇవ్వండి ఈ రెసిపీ, డెఫినెట్గా వెయిట్ గెయిన్ అవుతారు. పైనుంచి తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకొని బాగా కలుపుకొని డిష్ అవుట్ చేసేసుకోవటం.
రొటీన్గా చేసుకునే ఎగ్ ఫ్రై కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్గా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రెసిపీ మాత్రం అద్దరిపోయిందండి టేస్ట్. ఒక్కసారి ట్రై చేసి చూడండి, సేమ్ రెస్టారెంట్ ఫ్లేవర్లో ఉంది. చాలా యూనిక్గా ఉంది, డిఫరెంట్ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంత టేస్టీగా ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు. డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం Cherry and Tony shorts subscribe చేసుకోండి. Thanks for watching. Bye bye.